సంఘమా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క సమయంలో మీ యొక్క చిన్న మనవి దయచేసి గమనించండి. ఏమిటంటే, యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మీరు కనీసం లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనాను ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి గమనించి ప్రార్థన అవసరతలను ఆయా కామెంట్ బాక్స్లో రాయండి. నెక్స్ట్ ఫోన్ నెంబర్లు ఉంటాయి కాబట్టి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క సమస్య ఏమై అన్నది మాకు తెలియపరిస్తే దేవుని చిత్తాన్ని పెట్టి దేవుని యొక్క ప్రేమతో మేము ప్రార్థనలు చేయటానికి సిద్ధంగా ఉన్నామని తెలియచేస్తూ ఉన్నాను. అలాగనే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ను మీరు షేర్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రాముఖ్యంగా సబ్స్క్రైబ్ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే దేవుని యొక్క మహాకృప, మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మేము యూట్యూబ్ ఛానల్ తయారు చేసి మళ్ళీ పెట్టడానికి అవకాశం కుదురుతుంది. దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించాలని తెలియచేస్తూ ప్రేమతో అడుగుచూ ఉన్నాను. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి, ప్లీజ్ రిక్వెస్ట్ ఇది. Praise the Lord, God bless you. కొన్ని దేవుని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రకటన గ్రంథం అనే పుస్తకంలో నుండి 3వ అధ్యాయంలో ఆ యొక్క 20వ వచనం నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. జస్ట్ మనం కొద్ది నిమిషాలు, ఎక్కువ సమయం కాదు, కొద్ది నిమిషాలు మనం ఆలోచన చేద్దాం. ఇదిగో నేను తలుపు యొద్ద నిలుచుండి తట్టుచున్నాను. యేసు ప్రభు వారు చెప్తున్న మాట, ఇదిగో నేను తలుపు యొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను వానితో అని అనటం లేదు, నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. ప్రియ దేవుని సంగమ, ఈ విషయాన్ని మనం కొన్ని నిమిషాలు ఆలోచించేద్దాం. ఇక్కడ యేసు ప్రభు వారు చెప్తూ ఉన్నారు ఏమిటంటే, ఇదిగో నేను తలుపు యొద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఏ తలుపు యొద్ద నిలుచున్నాడు ఆయన? మీ ఇంటికి తాళం వేసినటువంటి తలుపు దగ్గర నిల్చున్నాడు అనుకుంటున్నారా? సారీ, ఆ తలుపు ఆయనకు అక్కర్లేదు. మీ హృదయ ద్వారము అనబడినటువంటి తలుపు యొద్ద ఆయన నించుంటున్నాడు. ఎందుకు? హృదయానికి ఒక ద్వారం ఉంది, దాన్ని ఎప్పుడు మనం బిగించేసి తాళాలు వేసేస్తాం. ఎందుకంటే ఇతరాంతరమైనటువంటి ఆలోచనలతో, చేష్టలతో, లోక సంబంధమైనటువంటి బుద్ధితో, లోక సంబంధమైనటువంటి జ్ఞానంతో నింపబడి మనం ఏం చేస్తూ ఉంటే ఆ మందిరానికి, ఆ యొక్క ద్వారానికి తాళం పెట్టి, గడియ పెట్టి, తాళం వేసేసి జాగ్రత్తగా ఉంచుతాం. ఆ తలుపు యొద్ద నించుంటానని ఆయన చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రకటన మనకి మొదటి కొరింథీ పత్రిక 3:16 ఏం చెప్పబడుతుంది? నీ దేహము దేవుని ఆలయమనియు అందులో దేవుని ఆత్మ నివసించుచున్నాడనియు నీవు ఎరగవా అని అడుగుతున్నాడంటే, ఈ దేహం ఏమై ఉంది? నీ దేహము ఏమయ్యనది? దేవునికి ఆలయమే కదా. మరి ఆ దేవాలయములో, ఆ దేహములో దేవుని ఆత్మ నివసించుచున్నాడంటే ఎక్కడున్నట్టు? ఈ హృదయ ద్వారం దగ్గర ఆయన ఉన్నట్టు. ఆ ద్వారం దగ్గరికి వచ్చి ఆయన తడతానని చెప్తూ ఉన్నాడు. ఆ తట్టినప్పుడు నువ్వేం చేయాలంటే ద్వారాన్ని తీయాలి. అందుకే అంటున్నాడు, ఇదిగో నేను తలుపు యొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవరైనా సరే స్త్రీ కానీ పురుషుడు కానీ ఆ స్వరము విని ఆ తలుపు తీయాలి. మీ హృదయ ద్వారం యొద్ద ఆయన నిల్చుండి తలుపు తట్టేటప్పుడు మీరు ఆ తలుపు తీస్తే ఆ దేవాలయంలోనికి లేదా మందిరంలోనికి లేదా గుడారంలోనికి ఆయన వచ్చి నీతో పాటుగా పాలు పంచుకుంటాడు. ఎలా నీతో పాటుగా భుజిస్తాను అంటే అర్థమేంటి? మనం నెలకు ఒక రోజు ప్రభురాత్రి భోజన సంస్కారాన్ని తీసుకుంటూ ఉంటాం ప్రియ దేవుని సంగమా. అందుకే ఇక్కడ చెప్తూ ఉన్నాడు, ఏం చెప్తూ ఉన్నాడంటే, ఎవడైనాను తలుపు తీసినట్లయితే వాడితో నేనును నాతో వాడును కలిసి భోజనం చేద్దామని చెప్తున్నాడు. ఆ ప్రభురాత్రి బల్ల యొద్ద నువ్వు భోజనం చెయ్యాలి అంటే నీ హృదయ ద్వారాన్ని తెరవాలి. ముందుగా ద్వారాన్ని తెరచి యేసుని ఆహ్వానించాలి. ఆయన పరిశుద్ధాత్ముడు గనుక ఆయనను ఆహ్వానించినట్లయితే ఆయన శరీరమైనటువంటి రొట్టెను నువ్వు భుజించడానికి బాగుంటుంది. ఆయన రుధిరమైనటువంటి ద్రాక్షారసాన్ని నువ్వు పానం చేయవలసి ఉంటుంది. మరి నీవు ఆ ద్వారాన్ని తీయకపోతే, ఆ తలుపు తీయకపోతే ఆయన ఎప్పుడు వస్తాడు నీ దగ్గరికి? అందుకే అంటున్నాడు, ఇదిగో నేను తలుపు యొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో అతడును కలిసి భోజనము చేయుదుము అని చెబుతూ ఏమంటున్నాడంటే, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి యున్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. దేవునికి మహిమ కలిగిన కాక. ప్రియ దేవుని సంగమా, ఆలోచించాలి. నువ్వు దేనిని జయించడానికి చూస్తున్నా? లోకాన్నా, లోకంలో ఉన్న వాటినా? నువ్వు సంపాదించడానికి దేనికి సంపాదిస్తూ ఉన్నావు? ఒక దినాన్న యేసు ప్రభు వారు మృతి నొంది తిరిగి తన దేహంతో పాటుగా లేచారు. నీవు నీ స్థితి ఏంటి? ఒక దినాన్న ఆయన పిలుపు వస్తే నువ్వేం పట్టుకెళ్ళగలుగుతున్నావు? తిరిగి దేహంతో పాటుగా నువ్వు లేచి రాగలవా? ఆలోచన చేయాలి ప్రియ దేవుని సంగమా. అదేం చేయలేవు నీవు. కారణం ఏంటి అంటే, నీవు ఈ లోకాశలకు లోనయ్యి నేత్రాశ, జీవపు డంబము, శరీరేచ్ఛలు, నేత్రాశ, ఇలా రకరకాలుగా నువ్వేం చేస్తున్నావంటే వీటికి బానిస అయిపోయి, వీటికి లోనయ్యి, వీటికి నువ్వు పౌరుషత్వముతో నిండుకొనిన వాడివై దేవుని యొక్క రాజ్యానికి దూరం అవుతూ ఉన్నావు. కానీ ఇక్కడ ఆయన చెప్తూ ఉన్నాడు, నువ్వు వాటిని జయించాలి. వేటిని? మొదటిది లోకాశను జయించాలి, రెండు నేత్రాశను జయించాలి, ఇక సిరి సంపదలు అనే వాటిని జయించాలి. సంపాదించవచ్చు, కానీ అవి నీతో రావు. నువ్వు మరణిస్తే, ఈ భూమిని విడిచిపెడితే నీ ఆత్మ మాత్రమే దేవుని యొద్దకు వెళ్తుంది. నువ్వు పుట్టినప్పుడు, నీవు జన్మించినప్పుడు, నీ జన్మస్థలములో జన్మించిన సమయంలో దేహాన్ని మోసుకొస్తున్నావు. ఇప్పుడు ఆ దేహాన్ని కూడా నువ్వు మోసుకెళ్ళవు. కనుక ప్రియ దేవుని సంఘమా, ఇక్కడ చెప్పబడినటువంటి మాట ఏంటంటే, వీటన్నిటిని నువ్వు జయించాలి. నీ శరీరానికి సంబంధించిన ప్రతి ఇచ్చను కూడా నువ్వు జయించాలి. నేత్రాశను జయించాలి, జీవపు డంబాన్ని జయించాలి. ఇవన్నీ తాత్కాలికమే, ఇక్కడ ఉండవలసినవే. వీటి గురించి నువ్వు వాటిని జయించి ఆయనతో సహవాసం చేస్తే అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, ఆయన జయించాడు గనుక, సాతాను యొక్క క్రియలను, లోక క్రియలను జయించాడు గనుక తండ్రి అయిన దేవుని యొద్ద కుడిపార్శ్వమున ఆయన కూర్చున్నాడు. ఒక దినాన నువ్వు కూడా ఆయనతో పాటుగా ఇక్కడ నువ్వు జయించిన వాడవు, జయించిన దానవైతే ఒక దినాన్న క్రీస్తుతో కూడా తండ్రి అయిన దేవుని ఎదుట ఆయన కుడిపార్శ్వమందు సింహాసనమందు కూర్చుంటావు. ప్రియ దేవుని సంఘమా, ఈ విషయాన్ని గమనించాలి. అందుకే చెప్తూ ఉన్నాడు, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని, అంటే నువ్వు ఏదైతే జయిస్తావో, ఎప్పుడైతే జయిస్తావో, నిన్ను తనతో కూడా ఆయన సింహాసనమందు కూర్చోబెట్టడానికి, కూర్చుండటానికి నిన్ను తీసుకువెళ్తానని చెప్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని నువ్వు గమనించాలి. నువ్వు క్రీస్తుతో కూడా ఉన్నవాడవైతే, క్రీస్తుతో కూడా ఉన్నదానవైతే, క్రీస్తుతో సహవాసం చేస్తే ఈ జీవపు డంబాన్ని, లోకాశలను, నేత్రాశలను, సమస్తాన్ని, శరీరేచ్ఛలను అన్నిటినీ విడిచిపెట్టినట్లయితే నీవు ఒక దినాన్న క్రీస్తుతో కూడా తండ్రి అయిన దేవుని సింహాసనమందు కూర్చోగలుగుతావు. ఈ విషయాన్ని నువ్వు గమనించాలని తెలియచేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నా. దేవుడు ఈ లోకాన్ని జయించే గొప్ప కృపను, ఆలోచనను, జ్ఞానమును నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్. God bless you.